హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. నేను విజయ. ఫ్రెండ్స్, ఈరోజు మనము మీ partner మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూడబోతున్నామండి. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you very much. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మీ partner current feelings ఏంటో చూద్దామండి. తన ఆలోచన విధానం మీ గురించి ఎలా ఉంది ఈరోజు చూడబోతున్నాం అన్నమాట. ఓకే, చెప్తాము. Okay, bottom of the deck, page of pentacles. ఈ పర్సన్కి తన చుట్టుపక్కల వారితో కూడా తనకు ఏదో ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతున్నాయండి. దానివల్ల కూడా ఈ పర్సన్ కొద్దిగా స్టక్ అయిపోయారు తన జీవితంలో. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుందండి. ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని కలుసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ ఒకవేళ మీరు మీ పర్సన్ చాలా దూరంలో ఉంటే ఈ పర్సన్ ఇంకా ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుందేమో అని కూడా తను భయపడుతున్నారండి. ఇంకా ఈ రిలేషన్షిప్ని ఎప్పటికీ ఎండ్ చేసుకోకూడదు, మీ దగ్గరికి రావాలి, మీకు కఫ్ ఆఫర్ ఇవ్వాలి, తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. రెండు విషయాల మీద జగిలవుతున్నారనమాట. ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉందండి, దాని వలన కూడా తను జగిలవుతున్నారనమాట. ఒకవేళ తన లైఫ్లో వేరే పర్సన్ ఉంటే ఇంకా ఆ పర్సన్ దగ్గర నుంచి ఎలా రావాలి, వేరే పర్సనే ఉంటుంది, లేదా తన కెరియర్ గురించి కూడా ఆలోచించి కూడా తను ఫస్ట్ కెరియర్కి కూడా ఇంపార్టెంట్ ఇస్తారు కొంతమంది. సో దానివలన కూడా తను జగిలవుతున్నారనమాట. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసుకొని ఉన్నారండి. ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీది మీ పర్సన్ది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అండి, అండ్ సోల్మేట్ కనెక్షన్ కూడా. ఈ పర్సన్ అయితే మిమ్మల్ని కఫ్ ఆఫర్ ఇవ్వాలి, తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. కానీ మీరు ఈ పర్సన్ని ప్రపోజ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తే మీ కళ్ళల్లో ఎంత ప్రేమ ఉందో ఆ పర్సన్కి ఆటోమేటిక్గా అర్థం అవుతుందండి. కాకపోతే బయటపడలేరనమాట. ఈ పర్సన్ చెప్పలేరు. తన మనసులో చాలా భావాలు ఉంటాయి కదా, అవి కొంతమంది లోపలే దాపెట్టుకుంటారనమాట, చెప్పలేరు. ఓకే, దాన్ని స్టక్ అయిపోయారు ఇక్కడ. అండ్ కొద్దిగా గిల్ట్ కూడా ఫీల్ అవుతున్నారు, ఏదో ఒక విషయంలో తప్పు చేస్తున్నానా అనే భావన కూడా తనకు కలుగుతుంది తన మనసులో. కానీ ఈ పర్సన్కి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూస్తూ ఉంటే మీ పర్సన్ లైఫ్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారండి. కాకపోతే స్టక్ అయిపోతున్నారనమాట. ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, మీ వాల్యూ కూడా తెలిసి వచ్చింది, మీకు తన మీద చాలా లవ్ అండ్ ఎమోషన్స్ ఉన్నాయి, కేరింగ్ కూడా మీరు చాలా బాగా పెడతారు ఆ పర్సన్ మీద అనేసి తనకి తెలుసు అన్నమాట. సో కాబట్టి తను మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారండి. ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్స్ చేసేద్దాం. మిమ్మల్ని ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారండి, మీ గురించే చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. మీతో న్యూ బిగినింగ్ కూడా చేయాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ అందరితో కలివిడిగా ఉంటారనమాట, చాలా హ్యాపీగా ఉంటారు, ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది అందరితోనే. మీ విషయానికి వచ్చేసరికి స్టక్ అయిపోతారనమాట ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్కి మనీ విషయంలో కూడా కొద్దిగా లాస్ అయినట్టు అనిపిస్తుందండి. దాని వలన కూడా తను స్టక్ అయిపోవచ్చు. తన చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉన్నాయి, అవన్నీ కటాఫ్ చేసేయాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ డివోర్స్ తీసుకున్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి. ఒకవేళ రిలేషన్షిప్లో ఉంటే ఈ పర్సన్కి మీరు పంచిన ప్రేమ, కేరింగ్ అనేది ఈ పర్సన్కి చాలా ఇష్టం అండి. దాని వలన కూడా ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారనమాట. మీతో రిలేషన్షిప్ని ఎలాగైనా సరే సక్సెస్ చేయాలి అనేసి ఆలోచిస్తున్నారనమాట. కెరియర్ విషయంలో వస్తే తను చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి. ఏదో ఒక విషయంలో తను చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారనమాట, చాలా భారంగా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు మీ పర్సన్. ఇటు మిమ్మల్ని వదులుకోలేరు, తన లైఫ్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉంటారు, పేరెంట్స్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళను వదులుకోలేరు కాబట్టి తను స్టక్ అయిపోతున్నారు. ఎందుకంటే ఒకవేళ సింగిల్ అయితే మీ మ్యారేజ్కి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం కూడా జరగవచ్చు అనమాట. దాని వలన కూడా తను స్టక్ అయిపోతున్నారు, భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఓకే, మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా రావాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. అండ్ చాలా మంచి పర్సన్ అండి ఈయన. మీకు ఒక గొప్ప ఫ్రెండ్ కావచ్చు అండ్ లవర్ కావచ్చు. ఓకే, చాలా ధైర్యం కూడా ఉంటుంది ఈ పర్సన్కి. లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, అందరితో ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది. ఒకవేళ ఒక కంపెనీకి బాస్ కానీ, అడ్వకేటర్ కానీ, పోలీస్ కానీ అలా ఏమైనా ఉంటుంటే తను ఫ్రెండ్లీ నేచర్తోనే తన వర్క్ ఏంటో తను చేపించుకుంటాడనమాట. మెచ్యూరిటీ పవర్ కూడా చాలా బాగుంటుంది పర్సన్కి, లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. ఓకే, తను మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారండి. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి ఈ పర్సన్. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా ఉన్నారు, ఆన్లైన్లో ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోయారు అన్నీ ఇంకా తను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారనమాట ఎప్పటికప్పుడు. ఏదో ఒక విషయంలో తను బ్యాక్ స్టెప్ తీసుకుని ఉన్నారు, దానివల్లనే కావచ్చు స్టక్ అయిపోయారు. తన లైఫ్లో ఎవరైనా ఉండొచ్చు, ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళతో మీ రిలేషన్షిప్ గురించి డిస్కషన్ అని చేస్తున్నారండి. మ్యారేజ్ గురించి మాట్లాడుతున్నారనమాట. ఓకే, ఒకవేళ సింగిల్ అయితే మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అంతకుముందు కొంతమందికి అంతకుముందు మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి. కానీ ఈ పర్సన్కి మళ్ళీ మీరు కూడా కావాలన్నమాట. అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. ఓకే, తన ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకుని ఉన్నారండి ఈ పర్సన్. ఓకే, మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే ఈ పర్సన్కి మిమ్మల్ని లాస్ కావడం అస్సలు ఇష్టం లేదండి. మీరంటే చాలా ఇష్టం ఉంది ఈ పర్సన్కి, మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారు. తన చుట్టూ negative peoples or negative thinkings అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసి పాడేయాలి. మీ దగ్గరికి రాకుండా ఎవరైతే ఆపుతున్నారో వాళ్ళను కట్ చేసేయాలి అని ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు. మీతో ప్యాషనేట్ను బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. సింగిల్ పర్సన్స్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని తను తన ఫ్యామిలీస్తో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సనే ఉంటారండి. లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, హ్యాండ్సమ్గా ఉంటారు, హైట్ కూడా బాగుంటుందండి పర్సన్కి. ఓకే, ఓకే, మనం పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూద్దామా? మీ person past, present and future. మీది పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. మీ పర్సన్ పాస్ట్లో ఏదో విషయంలో మానసిక అశాంతితో ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ప్రజెంట్లో తను మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారండి. ఇక్కడ కార్డ్స్ కూడా మనకు అవే వచ్చాయి కదా. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ దూరంలో ఉన్న మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే. అండ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు మీతో రీయూనియన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. ఫ్యూచర్లో మీ దగ్గరికి రాబోతున్నారండి పర్సన్. ప్రజెంట్లో ఆలోచిస్తున్నారు మీతో రీయూనియన్ అవ్వాలనేసి. ఫ్యూచర్లో తను మీ దగ్గరికి రాబోతున్నారనమాట. మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? మీరు పాస్ట్లో ఎలా ఉన్నారు? మీ పర్సన్ని మీరు మిస్ అయ్యారు, మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అయ్యారు. ఇద్దరు బాధపడుతూ ఉన్నారండి పాస్ట్లోనే. ప్రజెంట్లో the moon, emotional అప్సెట్లో ఉన్నారండి మీరు, కానీ మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందన్నమాట. ఓకే, ఫ్యూచర్ హార్ట్ బ్రేక్. ఎందుకండి హార్ట్ బ్రేక్ అవుతుంది? మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రాబోతున్నారు. సో ఈ కార్డ్స్కి మనం ఒక క్లారిఫికేషన్ కార్డ్ ఇద్దాం. క్లోజ్డ్ బుక్ అయిపోతున్నారనమాట. మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి తన లవ్ అండ్ ఎమోషన్స్ అవన్నీ మీతో షేర్ చేసుకున్నా మీరు భయపడుతున్నారనమాట. అంతకుముందు ఇలాగే చేశారు, మరి ఇప్పుడు కూడా సేమ్ అలాగే వస్తారు, మరి వెళ్ళిపోతారా, నాతో ఉంటారా అని మీరు ఇంకా మీ పర్సన్తో షేర్ చేసుకోకుండా లోపలే చాలా బాధపడుతూ ఉంటారనమాట అండ్ సైలెంట్గా ఉంటారనమాట. ఓకే ఓకే, ఈరోజు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుందో చెక్ చేద్దామండి ఒకసారి. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది యూనివర్స్? మేషరాశి వారు మీ పర్సన్ మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారండి. వృషభ రాశి వారు the sun, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు వృషభ రాశి వారు. ఈరోజు మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుందన్నమాట. కెరియర్ పరంగా కావచ్చు, మీ వర్క్ ప్లేస్లో కావచ్చు, అండ్ రిలేషన్షిప్ పరంగా కూడా కావచ్చు, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు వృషభ రాశి వారు. అండ్ ఇప్పుడు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది? మిథున రాశి వారు చాలా మానసిక అశాంతితో ఉన్నారండి, చాలా బాధపడుతూ ఉన్నారు మీరు.
కర్కాటక రాశి వారు, కర్కాటక రాశి వారికి ఎవరో ఒకరు నమ్మక ద్రోహం చేసే ఛాన్స్ ఉందండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ లైఫ్లో నుంచి ఎవరో పారిపోయే ఛాన్స్ ఉందన్నమాట. మీకు ఎవరో ఒకరు నమ్మక ద్రోహం చేసే ఛాన్స్ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి కర్కాటక రాశి వారు. సింహరాశి వారు ఒక రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నారండి మీరు సింహరాశి వారు. కన్యారాశి వారు హ్యాపీ ఫ్యామిలీ, చాలా హ్యాపీగా ఉంటారండి కన్యా రాశి వారు. ఈరోజు మీ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. తులారాశి వారు చాలా లాస్ అవుతున్నారండి. తులారాశి వారు చాలా బాధపడతా ఉన్నారు. వృశ్చిక రాశి వారు మీకు యూనివర్స్ అనేది ఏదో గిఫ్ట్ ఇవ్వబోతున్నారండి. కెరీర్ పరంగా కావచ్చు లేదా రిలేషన్షిప్ పరంగా కూడా కావచ్చు. మీకు ఒక చిన్న ఇంటర్వ్యూ లాంటిది కాల్ రావడం కానీ అలా జరుగుతుందన్నమాట మీకు వృశ్చిక రాశి వారికి. ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది యూనివర్స్? ధనుసు రాశి వారు మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకుంటున్నారండి. మీరు మీ మనసులో చాలా బాధ ఉంది, మీ పర్సన్ మీద మీకు లవ్ ఉంది, కానీ మీరు బ్యాలెన్స్ చేసుకుంటారనమాట ధనుసు రాశి వారు. మకర రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు మకర రాశి వారు. కుంభరాశి వారు జస్టిస్, మీకు ఏదో ఒక విషయంలో ఈరోజు జస్టిస్ అనేది రాబోతుందండి కుంభరాశి వారు. మీనరాశి వారు స్టక్ అయిపోతున్నారు, ఏదో ఒక విషయంగా మీనరాశి వారు స్టక్ అయిపోతున్నారనమాట ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ ఛానల్లో ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే వేసిపోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్ అండి.